హరోహర. తిరుత్తణికి వెళ్ళడానికి ఉండి అయితే పెట్టాము. సూళ్లూరుపేట నుంచి తిరుత్తణికి ఎలా వెళ్ళాలో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. అన్నట్టు మర్చిపోయాను, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
రామచంద్ర.
మేము ఏదైనా టెంపుల్కి వెళ్ళాలనుకుంటే ఇలాగే హుండీ పెట్టుకుంటాము. మామూలుగా తిరుపతికి కూడా వెళ్ళాలంటే ఇలాగే హుండీ పెట్టుకుంటాం అనమాట. ఈ అమౌంట్తో తిరుత్తణి వెళ్ళాలి. ఎంత ఉంటుందో కామెంట్లో చెప్పండి. ఎక్కువైతే ఉండదు. మేము తిరుత్తణి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. మేము హుండీ ఎందుకు పెట్టామో అనేది ఫుల్ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఓకే అండి, ఇప్పుడు సూళ్లూరుపేట నుంచి తిరుత్తణికి ఎలా వెళ్ళాలనేది తెలుసుకుందాం. మేమైతే సూళ్లూరుపేట స్టేషన్లో ట్రైన్ ఎక్కాము. చెన్నై సెంట్రల్ అయితే చేరుకున్నాము. ఇదే తిరుత్తణికి వెళ్ళే ట్రైన్ టైమింగు. చెన్నై సెంట్రల్ నుంచి అయితే 7:25కు ఉందన్నారు. కాకపోతే ఆ ట్రైన్ మాకు మిస్ అయింది. 10 గంటల ట్రైన్కి అయితే వెళ్ళాము. ఇదేనండి తిరుత్తణి వెళ్ళే ట్రైను. మొత్తానికైతే ట్రైను ఎక్కేసాము. ట్రైన్ కూడా బయలుదేరేసింది అన్నమాట. మొత్తానికి 24 స్టేషన్లు ఏమో దాటుకుంటే అరకోణం జంక్షన్ వస్తుంది. అది దాటుకోగానే తిరుత్తణి అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ తిరుత్తణి దగ్గరే ఉన్నామన్నమాట. ఇన్ని ట్రైన్లో వెళ్తూ తీసామన్నమాట. ఇక్కడి నుంచే గుడి కనిపిస్తుంది చూడండి. ట్రైన్లో నుంచి ఆ టెంపుల్ చూడగానే నా మనసుకి చాలా ఆనందంగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం అండి తిరుత్తణికి వెళ్ళడం. ఎప్పటి నుంచో తిరుత్తణికి వెళ్ళాలి వెళ్ళాలనుకుంటే కుదిరేది లేదు. వెళ్దాం అనుకునే అమౌంట్ ఏదైనా రెడీ చేసుకుంటే ఏదో ఒక ఇబ్బంది అయ్యేది. ఇలా కాదని గట్టిగా పట్టుబట్టి ఉండి పెట్టాను. అప్పుడు జరిగిందనమాట. మొత్తానికైతే తిరుత్తణి అయితే చేరుకున్నాము. అక్కడ నుంచి ఆటో పెట్టుకొని మెట్ల దగ్గరకు అయితే వచ్చామన్నమాట. వాళ్ళైతే ఫస్ట్ టైం కదా వచ్చింది, నడిచి వెళ్దాము మెట్ల ద్వారా అన్నారు. ఇక్కడ స్టార్టింగ్ మెట్టు దగ్గర నుంచి కర్పూరం వెలిగించుకొని బయలుదేరాము. ఇదే స్టార్టింగ్. ఇక్కడ మొత్తం 365 మెట్లు ఉంటాయటండి. ఒక సంవత్సరానికి ఎన్ని మెట్లు ఉంటాయో అలా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క మెట్టు అలా అన్నమాట. మనం వెళ్ళే దారిలోనే చాలా దుకాణాలు, అంగళ్ళు, టిఫిన్ అంగడ్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఏసీ, నాన్ ఏసీ రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇక్కడైతే తలనీలాలు అలాగే చెవులు కుట్టడం అలా ఉంటాయి కదా, అవి చేస్తారు. మన తెలుగు వాళ్ళైతే అది తమిళనాడు, ఎలా మనకి తమిళ రాదని భయపడవద్దు. ప్రతి ఒక్కటి తమిళ, తెలుగు ఉంటుంది. మనం వెళ్ళే ప్రతి ఒక్క మెట్టుకి ఈ విధంగా పసుపు కుంకుమ అయితే పూసుంటారనమాట. పక్కనే ఆటో స్టాండ్ కూడా ఉంది. ఇక్కడ నుంచి దగ్గరగా టెంపుల్ షార్ట్ కట్లో తీసుకెళ్ళి గుడి దగ్గర వదులుతారు. పక్కనే అమ్మవారి టెంపుల్ ఉంది. ఇంకొంచెం ముందుకెళ్తే కోనేరు ఉంటుంది. కోనేరు పక్కనే అయితే రూమ్స్ అవైలబుల్లో ఉంటాయన్నమాట. మేము ఒక రూమ్ తీసుకున్నాం అనమాట అక్కడ.
మనకు రూమ్ కావాలంటే ఆధార్ కార్డ్ కంపల్సరీ ఉండాలి. మేమైతే రూమ్ దగ్గరకు వచ్చేసరికి 2 అయింది కాబట్టి మళ్ళీ రేపు 2 దాకా ఉండొచ్చు. ఆ టైం దాటితే ఎక్స్ట్రా ఫైన్ పడుతుంది. ఇక్కడైతే 2 చిన్న చిన్న మంచాలు అయితే ఉన్నాయి. అలాగే బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ పర్వాలేదు, ఉండొచ్చు, బాగానే ఉంది. ఆ రూమ్ తీసుకున్నప్పుడు అక్కడ ఎవరూ లేరు, మేము మాత్రమే ఒకే ఒక రూమ్ తీసుకున్నాము. మాకు కొంచెం భయం అనిపించింది. మార్నింగ్ తెల్లారేసరికి అన్ని రూమ్లు ఫుల్ అయిపోయినాయి. మేమైతే రెస్ట్ తీసుకుని మళ్ళీ వెంటనే మెట్ల మీద బయలుదేరామన్నమాట.
తలనీలాలు తీసేదానికి అక్కడ కనబడుతుంది కదా ఒక రూము, అక్కడికి వెళ్తున్నాం. ఇది చూడండి, ప్రజెంట్ హెయిర్తో ఉన్నారు, తర్వాత గుండు మొట్టే.
ఇప్పుడైతే తలనీలాలు తీయడానికి అయితే వెళ్తున్నాము. ఇది కొంచెం డౌన్గా ఉంది. వెనక మా వైపు ఏదేదో చటాయిలు వేస్తూ వస్తుంది నా మీద.
ఎంత అందంగా ఉంది చూడండి.
అక్కడే కార్ పార్కింగ్ అవంతా ఉన్నాయి, అంటే బస్సులు అవంతా వస్తాయి కదా, ఇక్కడే ఆపేస్తారనమాట. ఇక్కడి నుంచి మళ్ళీ నడిచి గుడి దగ్గర పోవాలి.
ఇదే తలనీలాలు తీసేది గుండె అంటే మొట్టే అడికిற ప్లేస్ இங்கதான். எங்கள் வீட்டுக்காரர் போயிட்டே இருக்காங்க. இப்போ மொட்டை அடிப்போம்.
ఇక్కడైతే గుండు కొట్టడానికి టోకెన్ తీసుకోమన్నారు. టోకెన్ అయితే తీసుకున్నాను. వాళ్ళు తల బాగా తడుపుకుని రానన్న అన్నారు. పోయి తడుపుకుని అయితే వచ్చానమాట. ఆయనైతే గుండు కొట్టడం స్టార్ట్ చేశాడు. నేను ఒక్కనే అనమాట తలనీలాలు ఇచ్చేది, ఇంకెవరు లేరు. మీకు ఉండి అనేది ఎందుకు పెట్టారు అనేది చెప్తానన్నా కదా, అది ఎందుకంటే నేను ఎప్పటి నుంచో తిరుత్తణికి వెళ్ళాలి వెళ్ళాలనుకుంటూ ఉన్నాను అనమాట. అది జరిగే మేము తిరుత్తణికి వెళ్ళాలనుకున్నప్పుడల్లా ఏదో ఒక ప్రాబ్లం వచ్చేది. సరే అమ్మాయికి శాలరీ వస్తుంది, నాకు శాలరీ వస్తుంది, అలా వెళ్దాంలే అనుకుంటా మళ్ళీ ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక ప్రాబ్లమ్స్ అనేది వచ్చేదనమాట. అలా ఏదో ఒక ప్రాబ్లం రావడం వల్ల ఈ ఇయర్ వెళ్దాం, నెక్స్ట్ ఇయర్ వెళ్దాం అనుకుంటూనే ఉన్నాం, కానీ పోలేకపోయేది. మేము మామూలుగా కాళహస్తిలో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి తీసుకెళ్ళే వాళ్ళు అనమాట మా అమ్మ నాన్న. నాకు ఒక కోరిక పుట్టింది, తిరుత్తణి వెళ్ళాలని గట్టిగా ఫిక్స్ అయ్యాను. మేము ఎప్పుడూ తిరుపతికి కూడా ఉండి పెట్టుకుని వెళ్తాము. అంటే మనకి సడన్గా వెళ్ళాలంటే అమౌంట్ కుదరదు కదండి. మన లో క్లాస్ వాళ్ళంతా ఇలా అనుకుంటేనే రూపాయి రూపాయి పోగేసుకుంటేనే కదా అనుకున్నది జరుగుతుంది. అలా అని ఉండి అయితే పెట్టాను.
గుండు బాస్.
ఆ గుండు కొడుతూ ఉంటే పక్కన చేరి మా వైఫ్ నన్ను కిండలు చేస్తూనే ఉంది. మేము పెట్టిన ఉండీలు అయితే ఒక 6,000 ఉంది. మిగతా అమౌంట్ వేసుకుని 10,000గా ఎత్తుకుని తిరుత్తనికి అయితే వచ్చాము.
ఈ వ్యక్తిని ఎవరైనా గుర్తుపట్టారా?
గుండు కొట్టుకుని అయితే మేము వెళ్తూ ఉంటే పక్కనే ఒక అక్క అయితే గంధం పూస్తూ ఉంది. సరే గంధం పూసుకుంటే మంచిది కదా, చల్లగా ఉంటుంది గుండు కూడా అని చెప్పి గంధం అయితే పూసుకున్నాం. గంధం పూసి నుదుటిన ఊబుది బొట్లు అయితే పెట్టిందనమాట. దానికి ఒక 10 రూపాయలు అయితే తీసుకునింది. మా వైఫ్ కూడా పెట్టించుకుంది, తనకేమనిపించిందో.